Budget twenty twenty ఫోర్లో అగ్రతాంబూలం Bihar కి, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినట్టు మనకు కనిపిస్తుంది. ముందుగా చూసినట్టయితే Bihar, ఏపీలో కూడా పూర్వోదయ పథకం అమలు చేయబోతున్నట్టు Nirmala Sitharaman ప్రకటించారు. అలానే బడ్జెట్లో Bihar కే పెద్దపీట వేశారు. Bihar కి ఎక్స్ప్రెస్ వేలు, రహదారులు, గంగా నదిపై మరో రెండు బ్రిడ్జిలు, ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్స్ప్రెస్ వేల నిర్మాణం, అంతేకాకుండా అమరావతికి పదిహేను వేల కోట్లు, అలానే పోలవరం నిర్మాణానికి కూడా మరింత సాయం చేస్తాం, ఆర్థిక సాయం చేస్తామని చెప్పి Nirmala Sitharaman ప్రకటించారు. ఇక విశాఖ, Chennai, ఓర్వకల్లు, హైదరాబాద్ ఇండస్ట్రీ కారిడార్ల ఏర్పాట్లు. సో ఇవన్నీ చూస్తుంటే సార్ ఆంధ్రప్రదేశ్కి ప్రధాని Modi ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టే కనిపిస్తుంది. అలానే Bihar కూడా స్పెషల్ స్టేటస్ కరెక్ట్గా నిన్న రిజెక్ట్ చేశారు. కానీ రిజెక్ట్ చేశారు అనే ఒక డిస డిస్సాటిస్ఫాక్షన్లో నితీష్ కుమార్ ఉన్నా కానీ ప్రస్తుతం ఈ వరాలు చూసినట్టయితే ఆయన హ్యాపీగానే ఫీల్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారు.
ఖచ్చితంగా కేంద్రంతో మిత్రపక్షంగా ఏ రాష్ట్రాలు అయితే ఉన్నాయో ఆ రాష్ట్రాలన్నిటికీ ఈసారి కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేసిందని చెప్పవచ్చు కార్తీక్.
Yeah yes sir.
అందులో భాగంగానే Bihar, అట్లాగే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్తో పాటు ఇంకొన్ని రాష్ట్రాలు ఉన్నాయి, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, ఒడిషా, ఇట్లాంటి రాష్ట్రాలకి పూర్వోదయ పథకాల కింద అంటే స్టార్టప్స్ దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతిదీ కూడా ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో మంచి భారీ కేటాయింపులు కూడా పొందుపరిచిన సందర్భం కనిపిస్తుంది.
Yes
ప్రధానంగా మన తెలుగు రాష్ట్రానికి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఊహించని విధంగా స్టార్టింగ్ ఎవరికైనా ఏం కావాలి, పర్సు నిండా డబ్బులు కావాలి ఎక్కడికైనా వెళ్ళాలంటే.
అవును.
అందులో భాగంగానే పదిహేను వేల కోట్లు ముందు కేటాయించింది. ఆ తర్వాత విభజన చట్టంలో పొందుపరిచిన అన్ని హామీల అమలుకి సిద్ధంగా ఉందని ఒకటి, పోలవరం త్వరితగతిన నిర్మాణానికి ఎంత అవుతుంది, ఎంత టైం టెన్యూర్ తీసుకుంటుంది, దానికి కూడా చేయూతనిస్తామని ప్రకటించడం రెండు. ఆ తర్వాత ఇందాక మీరు చెప్పినట్టు corridor,
Yes, industrial corridor.
Industrial కారిడార్కి సిద్ధంగా ఉన్నామని, ఆ తర్వాత అనంతపురంలో అనంతపురం జిల్లాలో విమాన విడిభాగాల తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా అక్కడ పరిస్థితులను చూస్తున్నాము, ఒకవేళ అన్నీ అనుకూలిస్తే అక్కడ అనుమతిస్తాము అని ఒక కీలక ప్రకటన.
Yes
మొత్తానికి చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా ఉన్నారో తర్వాత ఢిల్లీ వెళ్ళి కొత్త ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సత్వరంగా ఏం కావాలో ఆయన సమర్పించిన నిధుల
yes
report ప్రకారమే ఈ దీంట్లో కేటాయింపులు, ఇది చాలా వరకు స్వాగతించాల్సిన అంశం అని కూడా చెప్పవచ్చు. దీని తర్వాత Bihar కి కూడా ఒక సముచిత స్థానం కల్పించిన సందర్భం కనిపిస్తుంది.
అంతే కదా సార్. బీ Bihar కి new Amritsar Gaya expressway, అలానే ప్రత్యేక నిధులు కూడా కేటాయించినట్టు మీరు చెప్పారు.
ఎస్, ఇరవై ఆరు వేల కోట్లు ఆంధ్రప్రదేశ్కి పదిహేను వేల కోట్ల కేటాయిస్తే Bihar కి ఏకాఏకిన ఇరవై ఆరు వేల కోట్లు.
యా
ఎందుకంటే నైసర్గికంగా పెద్ద రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే పెద్ద రాష్ట్రం, దానికి అంతే అవసరాలు ఉంటాయి కాబట్టి ఒక పదకొండు వేల కోట్లు ఎక్కువ కేటాయించింది.
యా యా
ఇది తర్వాత ఆంధ్రప్రదేశ్ కూడా అవసరానికి తగ్గట్టు ఏదైతే ఎప్పటికప్పుడు రిపోర్ట్ నివేదికలు కనుక ఇస్తే దానికి అనుకూలంగా స్పందిస్తామని ఒక సానుకూల వాతావరణం, స్నేహపూర్వక వాతావరణం ఉంది అనే సంకేతాలు మాత్రం కె Nirmala Sitharaman ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది.
Thanks sir. So గత బడ్జెట్స్ చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్కి పెద్దగా ఇచ్చింది ఏం లేదు, కానీ ఈ బడ్జెట్లో అగ్రతాంబూలం ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినట్టు కనిపిస్తుంది, అలానే Bihar కూడా. సో ఓవరాల్గా A P people and Bihar citizens ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ బడ్జెట్ పట్ల పూర్తి ఆనందాన్ని వ్యక్తం చేస్తారు.
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇదే బడ్జెట్లో రెండు వేల పద్నాలుగులో చివరి బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కి ఏం కేటాయించలే.
లేదు.
ఈ కారణంతోనే చంద్రబాబు ఆయనకున్న మిత్రపక్షంగా ఉన్న కేంద్రంతో ఆయన విడిపోయారు. ముగ్గురు కేంద్ర మంత్రులను కూడా విత్డ్రా చేయించుకొని వెనక్కి వచ్చారు.
Yes,
సో ఇప్పుడు అందుకు పరిస్థితులు చాలా విరుద్ధ అపోజిట్గా తయారయ్యాయి, వ్యతిరేకంగా తయారయ్యాయి. ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట వేయడం ఇవన్నీ కూడా ఒక సత్వర వేగాన్ని, అభివృద్ధిలో సత్వరంగా దూకుడుకు పెంచేందుకు కేంద్రం ఇటు రాష్ట్రం కలిసి ముందుకు వెళ్ళే అంశాలను చెప్పకనే చెప్పుకొస్తున్నాయి.
thank you sir. Thanks for watching this video.